Shri Mallikarjuna mobiles sales and service. మా address Sripuram road, Nagarkurnool, near Pulla Reddy hospital. మా వద్ద అన్ని రకముల మొబైల్స్ రిపేర్ చేయబడును మరియు కొత్త మొబైల్స్ సేల్స్ చేయబడును.
తెలియని వారికి, భక్తి మార్గములో ఉన్నటువంటి వారికి ఎంతో పవిత్రమైన మాసమని. అయితే దీంట్లో ఏం బా పని చేసినారే? ఆ? ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత పోనీ చేశారు ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామంలోనూ ఎంతో బ్రహ్మాండంగా బంధువులందరినీ పిలిపించుకోవడము, వాళ్ళ పుత్రులను, కొడుకులను, కోడళ్ళను, మనవరాలను ఎక్కడున్నా కూడా ఈ మాసంలో ప్రత్యేకంగా పిలిచి పండుగ చేసుకుంటారు. కానీ ఆ యొక్క మాసం యొక్క విశిష్టత ఏమి అంటే, ఏమో మా పెద్దలు చేసినారు, మొదటి నుంచి మాకు ఆచారం ఉంది, కార్తీకాలంలో నోములు ఉన్నాయి, మా తండ్రి గారు మా అబ్బగారు మా పూర్వీకులు చేస్తున్నాము, ఆచరిస్తున్నాము, అంత తప్ప వాటి విశిష్టత ఏమి అనేది మాత్రం తెలియదు. అయితే వాళ్ళకి తెలివి లేదా? ఉంది. మరి ఎందుకు ఇది చేస్తున్నారు అంటే ప్రకృతి ధర్మం, ప్రకృతి జ్ఞానం. ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి జ్ఞానముతో ఎవరైతే దీన్ని విచారించుకోకున్నా కూడా మా తండ్రి గారు చేశారు, మా తాతగారు చేశారు, మేము చేయాల, చేయకపోతే అరిష్టాలు వస్తాయి ఏమో అనే ఒక నమ్మకం, దాన్నే ప్రకృతి జ్ఞానము అనవలసి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆచరించుతున్నారు కాబట్టి దాన్ని మనము కూడా ఆచరించాలా అనే సిద్ధాంతం. మరి అంతో ఎంతో జ్ఞానిగా ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలు ఆచరించినటువంటి వారు, వీళ్ళు ఏం చేస్తారు? ఎందుకురా ఈ దీపారాధన చేస్తాను అంటే ఆ పురాణాలలో తెలియజేసినారు, నరకాసురుని సంహరించినారు కృష్ణుడు, అందువల్ల ఈ నరక చతుర్దశి అంటూ ఈ దీపాలు వెలిగిస్తాము, అదే దీపావళి పండుగ అని దీపము అంటే దీప ప్లస్ ఆవలి అంటే ఇది ఎందుకు అంటే చదువుకున్నటువంటి వాళ్లకు, ఈ ఛందస్సు అంతో ఇంతో తెలిసినటువంటి వాళ్లకు ఈ విడదీస్తే అర్థమవుతుంది, లేకపోతే దీపావళి. కానీ ఈ దీపావళి అంటే దీపముల యొక్క వరస అని. కానీ వాళ్ళకి తెలియకపోయినా మనమేమో ఇంటి ముందర వరుసగా దీపాలు వెలిగిస్తారు. ఎందుకు? మా పెద్దలు పెట్టినారు, మేము ఆచరించాల అని. ఇది ప్రకృతి జ్ఞానం అంటాం కాదా? విచారించినారా? లేదు. మరి మనం మా ఇంటి తెలుపు దేవుడు వెంకటేశ్వరుడు పోతున్నాం, ఏడుకొండల వాడ వెంకటేశ్వర అని ఎక్కుతున్నాం. మరి ఎందుకు అందరూ పోతున్నారు? మా తల్లిదండ్రులు వినారు, మేము పోవాలా, మా ఇంటి దేవుడు సంవత్సరానికి ఒకసారన్నా. ఇప్పుడు ప్రస్తుతము మేము మా మనవనికి చేసుకొచ్చుకున్నాం, మొన్న నెల కిందట మ్యారేజ్ అయింది. కానీ వాళ్ళు ఈశ్వరుని భక్తులు, ఇంట్లో ఈశ్వరుని పటం తప్ప ఏరే పటాలు లేవు. ఏమి అని అంటే ఏదో మా పూర్వీకులకు సంతానం లేదు, అందువల్ల ఆయన ఈశ్వరుని కొలుస్తా అంటే మాకు సంతతి అయింది, అదేదో గుడి, అందువల్ల మేము ఈశ్వరుని కొలుస్తున్నామని. అంటే అది ఒక ఆచారం, అంటే అది ప్రకృతి ప్రసాదించినట్టు జ్ఞానం. కానీ ఇదే ప్రకృతి కూడా శుద్ధ సాత్వికమైన జ్ఞానాన్ని కూడా ప్రసాదించింది. దాన్ని మేల్కొల్పడానికి అజ్ఞానం అనేది ఏదైతే ఉందో ఇది ఆవరించుకొని, జ్ఞానం అనేది ఏదైతే ఉందో శుద్ధ సాత్విక జ్ఞానాన్ని ఆవరించుకొని ఉన్న దానివల్ల ఈ మాయ అనేది ఆవరించుకొని దాన్ని తెలియబడుకోకుండా ఈ దీంట్లోనే మునిగి తేలుతున్నారు. కానీ ఎప్పుడైతే దీపావళి పండుగ పూర్వీకులు అంతో ఇంతో జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దీని మర్మం తెలుసుకొని భక్తి మార్గంలోకి వస్తారు, తన్ను తాను విచారించుకుంటాడు అనే దానికి సూచనగా దీన్ని పెట్టారు. పురాణాలలో ఉన్నది, ఈ పురాణంలోదే కదా నరకాసురుడు కదా. ఇంకా వేదంలో కూడా ఉద్దాలకుడు అనే మహర్షి తన సాత్వికుడు, ఆయన తన యజ్ఞము చేయదలిచి ఆ యొక్క యజ్ఞం యొక్క విశేషం ఏమనంటే తన సంపద సర్వస్వము కూడా దానం ఉత్తములకు దానం చేయాలా అని ఆ నియమం. ఆ విధంగా అది ఒక్క రోజు లోపల పొద్దున్న నుంచి సాయంత్రం లోపల దానం చేసేయాల. ఆ విధంగా దానం చేస్తూ అంతా దానం చేసుకుంటూ వచ్చేటప్పుడు నరహరుడు అనే కుమారుడు, నాయన మరి నన్నెవరికి దానం ఇస్తావు, ఇది కూడా నీ సంపదే కదా అన్నప్పుడు ఆ యాగశాలలో ఉండి ఆ యొక్క ఇది దాంట్లో ఆయన ఏమన్నాడు, నీకు కూడా ఇచ్చేసిన యమునికి, యమధర్మరాజుకు నీకు దానం ఇచ్చినాను అన్నాడు. అట్లయితే నేను యమధర్మరాజుకు ఇచ్చినావు కదా, నేను యమలోకానికి పోను కదా అని యమలోకానికి పోయినాడు. అక్కడ ఆయన టయానికి లేకపోతే అక్కడ ఆయన వచ్చే వరకు ఉండి, మా తండ్రి ఇట్లా మీకు దానం ఇచ్చినాడు అని అంటే అతని యొక్క భక్తికి వినయానికి మెచ్చి మూడు వరాలు కోరుకోమని చెప్తాడు. మొదటి వరము తన తండ్రికి వైకుంఠ ప్రాప్తి కలగాల అన్నాడు, అంటే మోక్షం కావాలా అని. రెండవది కోరుకోమంటే నాకు వైకుంఠము ఏదైతే ఉందో, స్వర్గలోకం ఏదైతే ఉందో ఆ స్వర్గలోకానికి పోయేకి అర్హత ఇవ్వని. మూడోది నాకు జ్ఞానము అనేది ఏదైతే ఉంది బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించు అని అడుగుతాడు. బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించేదానికి కాదు, అది కష్టసాధ్యమునైనా అని అంటే కాదు అని పట్టుదలతో ఉండేలికి ఆయన అతని యొక్క జిజ్ఞాసకు ఇది సరే నీకు బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చినాను అని అంటాడు. అప్పుడు దేవలోకం నుంచి భూలోకానికి వస్తూ ఉండేలికి ఆ ఎలతరకు దీపకాంతుల వలె వెలిగిపోయినాడు. అందుకు దీన్ని దీపావళి అని వేదములోని కథ. ఈ విధంగా వేదాలలో కూడా అంతో ఇంతో భక్తి మార్గాన్ని ప్రవేశించుతూ జ్ఞాన మార్గాన్ని తెలియజేసుకుంటూ వచ్చినారు. ఆ స్ఫూర్తితో ఏదైతే ఉన్నదో దీన్ని గ్రహించినటువంటి వాళ్ళు ప్రకృతిలో ప్రథములో ప్రపంచ జ్ఞానం వల్ల ఏర్పడిన జ్ఞానంతో, అరే నేను ఇన్ని దేశాలు తిరిగినా ఇన్ని దేవాలయాలు తిరిగినా కూడా నాకు ప్రయోజనం లేదే అని విచారించుతూ ఈ పండుగల యొక్క మూలం ఏముంది, దీన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అని గ్రంథ శోధన చేసినటువంటి వాళ్ళకు శాస్త్రజ్ఞానము, దాన్ని ఆ విధంగా విచారించే జ్ఞానంతో వీళ్ళకి ఏర్పడే జ్ఞానమే శాస్త్రజ్ఞానం. అంటే ప్రకృతి ద్వారా ఏదైతే జ్ఞానం ఏర్పడిందో ఆ జ్ఞానాన్ని ఆధారం చేసుకొని దీని మూలం విచారించినాడు. విచారించాలంటే ఎక్కడ గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, భారత భాగవతాలలో కథలలో యొక్క నిగూఢమైన భావాలను విచారించుతూ దీనిలో కూడా లేదే, దీని కూడా సంకల్పం ఏర్పడినప్పుడు ఇది ఏ విధంగా వచ్చింది, ఇవన్నీ ఎక్కడ మూలము, ఎవరు మూలము అంటే బ్రహ్మము, బ్రహ్మజ్ఞానం. ఆ విధంగా విచారించినప్పుడు బ్రహ్మజ్ఞానం అనేది బ్రహ్మజ్ఞానము, బ్రహ్మము ద్వారానే సృష్టి ఏర్పడిందంటూ వచ్చింది. అప్పుడే వానికి బ్రహ్మజ్ఞానము ఏర్పడింది. అంటే మూడు జ్ఞానముల నుంచి మూడు మెటికలు ఎక్కినిచ్చే దీనికి అర్హుడు.
ఇవన్నీ విచారించినటువంటి వాడే గురువును ఆశ్రయిస్తాడు. ఎందుకు అని ఇవన్నీ విచారించినప్పుడు తనకి దేవుడు ఉన్నాడనేది కూడా తన భార్య పిల్లలు సంసారం మీదనే ఉండిపోయినాడే కానీ ఈ వీటిల్లో నూటికి 5-6 మంది ఈ విధంగా విచారించుకుంటూ బ్రహ్మజ్ఞానానికి వస్తారు. అంటే ప్రకృతి జ్ఞానము, శాస్త్ర జ్ఞానము, బ్రహ్మజ్ఞానము. ప్రకృతి జ్ఞానము శాస్త్ర జ్ఞానం వల్ల ఏర్పడిన జ్ఞానమే బ్రహ్మజ్ఞానం. మరి ఈ బ్రహ్మజ్ఞానము కూడా విచారించాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఎవరైతే దీని యొక్క నిగూఢమైన భావాన్ని తెలియజేయగలరు అని గురువు కోసం అన్వేషణ చేయాల్సి వచ్చింది. ఎప్పుడైతే గురువు కోసం అన్వేషణ చేసినారో, ఎందుకంటే బ్రహ్మము అంటే ముందు మూలం ఏమి, బ్రహ్మ విచారణ అంటే ఏమి అనేది, బ్రహ్మము అని అంటే సృష్టికర్త అని, బ్రహ్మదేవుడు అంటే సృష్టికర్త అన్నారు. ఈ విధంగా విచారించినాడు కాబట్టి ఈ విచారణకు మూలం ఎవరంటే గురువు తప్ప అన్యులు కాదు. గురువు అన్వేషణలో ఉన్నారు. ఈ శాస్త్రాలను ఎవరైతే విచారించినారో ఈ కృతయుగము పోయి, ద్వాపరయుగము పోయి, కలియుగం పోయి వచ్చేలికే ఈ మనకు వేదాలు ఏవైతే ఆధారంగా ఉన్నాయో ఆ వేదాలను ఆధారం చేసుకొని విచారించి కొందరు పెద్దలు మధ్వాచార్యులు ఏం చేశారంటే, బ్రహ్మం ఉన్నాయా, బ్రహ్మం నుంచి వచ్చినది దేహము, దీంట్లో జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అంటూ ప్రబోధించాడు. కానీ ఇవి కూడా ఈశ్వరుడు అంటే జీవుడు రెండు ఒకటే కావాలి కదా, మరి అది వేరు ఇది వేరు ఎట్లయితుంది? జీవుడు లేని ఈశ్వరుడు లేడు, ఈశ్వరుడు లేడు జీవుడు లేడు అనే సంకల్పం ఎప్పుడైతే అయిందో మళ్ళీ శంకరాచార్యులు ఏం చెప్తున్నాడు, జీవుడు ఈశ్వరుడు రెండు ఒకటేనైనా అని శంకరాచార్యులు ప్రబోధించాడు. అయితే శంకరాచార్యులు ఎక్కడ, కేరళ అయింది. 1788 నుంచి 88 నుంచి 820, 32 సంవత్సరాల వయసు లోపలే ఈ ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని గ్రహించి వేదమే బ్రహ్మమే పరిపూర్ణము పూర్ణము అంటూ ఆత్మస్వరూపమే దేవుడు అంటూ ఆయన ప్రతిపాదించినాడు. కానీ అది కూడా ఇంకా ఈ మధ్వాచార్యులు ఏం చెప్పినాడు, ప్రకృతి జీవుడు ఈశ్వరుడు ముగ్గురు సమానమే అంటూ ఆయన తమిళనాడు పెరంబదూరు అంటే అప్పుడు భూతపురి అనేది క్రీస్తు శకము 1012 నుంచి 1120 వరకు ఆయన 120 సంవత్సరాలు బతికినప్పటికీ భూతపురి అప్పట్లో, ఇప్పుడు పెరంబదూరు. ఈ విధంగా విచారించినప్పటికీ కూడా సంకల్పం తీరలే. ఎందుకంటే జీవుడు అశాశ్వతమే, ఈశ్వరుడు అంటే జీవుడు ఉన్నాడు, జీవుడు అంటే ఈశ్వరుడు ఉన్నాడు, ఇవన్నీ కాదు. ఇంకా పూర్ణ గురువు ఎవరు, పూర్ణ గురువును ఆశ్రయించాలా. అప్పుడు గురువును ఆశ్రయించినాడు. 4 శుశ్రూషలు చేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందినాడు. మరి 4 శుశ్రూషలు చేసినందువల్ల గురువు ఏమిస్తాడు? త్రివిధ దీక్షలు. మరి ఎప్పుడైతే మీకు ఇవన్నీ చిన్న చిన్నవన్నీ మీకు అర్థమై ఉంటుంది. త్రివిధ దీక్షలు అంటేనేమి అన్ని విన్నారు. త్రివిధ దీక్షలు అయితూనే మరి ఈ విధంగా త్రివిధ దీక్షలు పొందినటువంటి శిష్యుడు ఎట్లుండాలా? మర్కట మార్జాల న్యాయం ప్రకారమే ఉండాల. మర్కటము అంటే ఏమి? కోతి. కోతి ఏం చేస్తుంది? తన యొక్క పిల్లలను కడుపుకు ఆనించుకొని చెట్లు చెట్లు ఎగురుతా పోతారు. ఎప్పుడైతే ఇవన్నీ విచారించుకుంటూ పోతాడో ఆ చెట్ల మీద ఎగిరే ఎప్పుడైతే ఆ పిల్ల తల్లిని వదులుతూ కింద పడుతుందో మళ్ళీ దానికల్లా తిరుగుతోడు తిరుగుతోడని చూసినారా? దాన్ని ఆశీదు. అదే విధంగానే మార్జాలనే ఆ విధంగా ఎప్పుడైతే శిష్యుడు ఉంటాడో మార్జాల న్యాయం ప్రకారము శిష్యుడిని కాపాడుకుంటాడు. ఎట్లా మార్జాల న్యాయము? పిల్లి బిడ్డలను కంటూనే 7 స్థలాలు మారుస్తుంది కదా. 7 స్థలాలు మార్చి ఎప్పుడైతే 8వ స్థలానికి పోయేలికే ఇంకా దానిలో పిల్లిని ఆశీదు అంతవరకు కాపాడుకుంటూనే ఉంటుంది. మరి ఇక్కడ కూడా గురువు తన యొక్క శిష్యులను ఆ విధంగా కాపాడుకుంటూ వస్తాడు. 7 స్థలాలలో 7 మార్గాలలో బోధ తెలియజేసుకుంటూ వస్తాడు. ముందేమి స్వాధిష్టానము నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఈ శ్వాస ఏ విధంగా ఆడుతాంది, ఏ విధంగా చెల్లించుతాంది అని 21,600 పర్యాయాలు రోజుకు ఈ శ్వాస పనిచేస్తారు. ఈ దీని యొక్క మర్మాలు ఇవన్నీ విమర్శించుకుంటూ తెలియజేసుకుంటూ ఎప్పుడైతే వస్తాడో అప్పుడు త్రికూట స్థానం నందు జ్యోతి స్వరూపం ఉంది అని ఈడ పింగళ సుషుమ్న నాడులే ఈ మూడు యొక్క నాడుల యొక్క కలయికనే త్రిపుటి, అంతేకాని వేరు కాదు. త్రిపుటి అంటే ఏమి? 3 స్థానాలు. ప్రకృతిలో దాని అర్థం ఏమి? గంగా, యమున, సరస్వతులు ఈ మూడు కలయికనే త్రిపుటి అని. గంగా, యమున, సరస్వతి. కానీ పారమార్థికంగా 3 నాడులు, 72,000 నాడులలో ఈ 3 నాడులు ముఖ్యమైనవి. ఇవే గంగా, యమున, సరస్వతి నాడులు. ఇవే ఏంటి బాబా 3 నాడులు?
ఏడా పింగళ, ఏడా పింగళ, సున్నా.
ఈడ పింగళ సుషుమ్నులు. సుషుమ్న నాడే సహస్రారం నందు ఏడోది. ఈ రెండు, ఈ మూడు ఏకమై ఈ సుషుమ్న నాడి సహస్రారం నందు ఉన్నటువంటి చేరుతుంది. అప్పుడు ఈ జ్యోతి స్వరూపమే అదే పరమాత్మ, అదే దేవుడు. దీనికి మూలంగా సర్వము అంతటా వ్యాపించి ఉంది. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అంటే ఈ వేదాలలో యొక్క సారాన్ని తీసుకొని మధ్వాచార్యులు, రామానుజాచార్యులు వీళ్ళందరూ దీన్ని ప్రతిపాదించారు. కానీ శివరామ దీక్షితులు అయితే ఈ జ్యోతి స్వరూపం నిజమైతే నీవు నిజమే, నీవు లేనప్పుడు జ్యోతి లేదు, జ్యోతి లేనప్పుడు నీవు లేవు, రెండు లేనిదే పరిపూర్ణము అని ఎప్పుడైతే ఈయన శివరామ దీక్షితులకు ఈ సంకల్పం ఏర్పడిందో, ఎందుకు అదక్ పూర్ణం ఇదక్ పూర్ణం పూర్ణాత్ పూర్ణం పూర్ణముచ్యతే అంటే ఇది పూర్ణమే అది పూర్ణమే అంటే వాళ్ళు వేదాలలోనే తీసుకున్నాడు, ఈయన కూడా వేదాలలోనే, మూలం వేదమే. కానీ వీళ్లకు యొక్క జ్ఞానము ఆటి వరకే అందుకున్నారు, అవతల అందుకున్నారో లేదో మనకు తెలియదు. కానీ వాళ్ళు ఈటి వరకే చెప్పినారు కాబట్టి మనం ఇంతే. అయితే ఆ పెద్దలు అందుకోలేదు అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే శిష్యుడు గ్రహించుకునే శక్తి ఎంతవరకు ఉందో ఆటికే చెప్పగలడు, కానీ మించి చెప్తే ఏం ప్రయోజనం? బుల్లిలో పోసిన పన్నీరు అయిపోతుంది. ఎంతవరకు శిష్యుడు గ్రహించుతా అన్నాడు అని వాళ్ళ ముఖ కవళికలు గమనించి ఆ విధంగానే బోధ చెప్పుకుంటూ ముందుకు వస్తా అంటాడు. వాళ్ళు అడిగే విధానాన్ని బట్టి చెప్పాల్సి వస్తుంది, అంతే కదా. ఆ విధంగానే చెప్పుకుంటూ ఉన్నప్పుడు దేశాటన చేసినాడు, దేశ పర్యటన చేసినాడు. దొమ్మరోళ్ళు దొమ్మరాయమ్మ ఎక్కడ చూసినా పెద్దలను అంతా విచారించుకుంటూ కూడా ఆయన సంకల్పం నివృత్తి కాలే. ఇట్లా పల్లెలు అప్పుడు సాయంత్రం అయ్యేలికే రాత్రిపూట అంతా వచ్చినప్పుడు ఒక్కొక్క ఊర్లో ఒక 4 రోజులు 5 రోజులు దొమ్మరోళ్ళు వేసుకొని అప్పుడు పైలు వేసుకోవాలని ఆ పేర్లతో ఉన్నారు. ఆ విధంగా వేసేటప్పుడు అందరూ వాళ్ళకు నేర్పించిన గురువు పేరు చెప్పుకోవడం ఆ విధంగా చేస్తే ఏమనుకొని జై సద్గురు మహారాజుకో జయ అని, ఇక్కడ ఏందిరా సద్గురువు అంటుంది ఏమి ఇవి అని ఆ అయిపోయేంత వరకు నాటకం అయిపోయే వరకు ఉండి ఆమెతో కలిసి ఏమి మీరు ఎందుకు ఈ మాట అన్నారు, అందరూ వేరుగా గురువులు పొగిడితే మీరెందుకు ఈ విధంగా అన్నారంటే, కాదు నాయనా, సద్గురువు జగద్గురు ఉండేది ఒక్కడే, రూపనామ క్రియారహితుడే గురువు, రూపనామ క్రియారహితమే దేవుడు. అటువంటి దేవుని యొక్క దర్శన భాగ్యం కల్పించినటువంటి వారే సద్గురుమూర్తులు అంతే. అయితే ఏ విధంగా ఉంటాడు? రూపము నామము క్రియ లేనటువంటి గురువుని చూపించాలి, అంతేగాని నేను దేవుణ్ణి చూపిస్తాను మీరు శిష్యులైతే కాండి అంటే కాదు.
చూసిన వానికి నేను చూసినానంటే వానికి తెలియదు, నాకు తెలియదు అన్నటువంటి తెలియదు. అయితే తెలిసి తెలియకోకుండా మౌనంగా ఉంటారు చూడు, వాళ్ళు చెప్పగలరు మన స్వామి అట్లాంటి. అయితే సందర్భానికి నోరు వాడాల్సిందే, తప్పదు. అనవసరంగా ఉపయోగించరు. ఆ విధంగా ఈ బోధన తెలుసుకోవాలి అని అంటే లేదు నాయనా, మీ శిష్యులు అవుతానన్నా కూడా ఆయన సద్బ్రాహ్మణుడు కాదు. నాకు పండరీపురంలో శ్రీధర స్వామి ఉన్నారు, ఆయన మా గురువు అంటూ ఆయన దగ్గరికి పిలుచుకొని పోయి చూపించి అక్కడ 4 సంవత్సరాలు గురుసేవ చేసి తనుమన ధనాలు అర్పించి ఏ మార్గమైతే ఉన్నాయో ఆ మార్గంగా విచారించి స్థాన అంగ భావ ఆత్మ శుశ్రూష ఎప్పుడైతే ఇవన్నీ విచారించుకుంటూ వస్తాడో స్థాన శుశ్రూష అంగ శుశ్రూష అంటే ఈ దేహం ఏ విధంగా ఏర్పడింది, ఈ దేవ విచారణ అంటే సాంఖ్య విచారణ, బ్రహ్మము, బ్రహ్మము నుంచి అవ్యక్తము, అవ్యక్తము నుంచి మహత్తు, మహత్తు నుంచి మహదంకారం, మహదంకారం నుంచి పంచభూతాలు, పంచభూతాల నుంచి సమస్త 84 లక్షల జీవరాశులు. ఈ విధంగా ఈ సాంఖ్య విచారణ తెలియసుకొని మళ్ళీ తారకము, తారకము, తార రకం అంటే నీ యొక్క రకము అంటే నీ యొక్క విధానము, నీ యొక్క లక్షణము ఏ విధంగా ఉంది, ఏ భావంతో నువ్వు ఉన్నావు, ఏ భావంతో గురువును కొలుస్తున్నావు అనే దాన్ని తెలుసుకోవాలంటే నీలో ఉండే అజ్ఞానం అంటే త్రిగుణాలు ఏవైతే ఉన్నాయో దానికి అదే దాన్ని ఆడిచ్చే ఏదైతే ఆత్మస్వరూపం అయితే ఉందో దీనిలో అన్నిటికీ మూలం ఆత్మస్వరూపమైనప్పుడు 24 తత్వాలతో కూడుకున్నటువంటి ఈ దేహాన్ని 25వది ఏదైతే ఉందో దాన్ని నడిపించేది అంటే సచ్చక్రాల యందు ఈ శ్వాస ఆడతానే ఉంటుంది. నీకు తెలుసు తెలియకపో, నీకు తెలియకుండానే మీకు శ్వాస ఆడతానే ఉంది. దీని విచారణను తెలియజేసేదే తారకం. ఇంకా భావశుశ్రూష, సంకల్ప వికల్పములు ఎక్కడ పుడుతూ ఉన్నాయో ఆ సంకల్ప వికల్పాలను ఏకీభావం చేసి త్రిగుణములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏకభావంతో నిలబెట్టడమే తారకం. ఆత్మ శుశ్రూష ఈ మూడిటికి ఏదైతే ఆధారమై కూర్చుందో, ఎప్పుడైతే నీవు ఈ త్రిగుణాలు మూడు ఏకం చేసి మనసు బుద్ధి చిత్త అహంకారాలన్నీ ఏకతాటి మీద నిలబెట్టి ఈ చంచల స్వభావం లేకోకుండా ఉంటూ నడుచుకోవడమే ఆత్మ శుశ్రూష. ఆత్మను తన ఆధీనంలో ఉంచుకొని తాను ఆడించినట్లు ఆడుకోకుండా ఎప్పుడూ గురుస్థానమునందే నీ మనసును లగ్నం చేసుకుంటూ నీవు ఎప్పుడు ఏ పని కార్యక్రమం చేసుకున్నప్పటికీ కూడా మీరు ఇప్పుడు మీరు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే మీ కార్యక్రమాలు చేసుకుంటూ గురువు ఏదైతే చెప్పినాడో, ఏ మార్గం అయితే అనుసరించుకుంటున్నాడో ఆ మార్గంలో నడచడమే ఇది. ఇవన్నీ గురుముఖత విచారించాల, సాంఖ్యం తెలుసుకోవాలా అంటే ఆ సాధనలు చేయమని కాదు. ఇప్పుడు ఇక్కడ విచారించితే ఇది లేనిది అని ఎప్పుడైతే దృఢమవుతుందో నీవే లేనివి అయిపోతావు. అప్పుడే పూర్ణ బోధకు వినడానికి అర్హత సాధించుకోగలరు. ఈ సాధనలు విచారించి ఎప్పుడైతే దీన్ని ఉంటారో, ఇవి వింటూ పూర్ణబోధ చెప్పింటాడు గురువు, దీనిలోనే కలుపుకుంటూ చెప్పుకుంటూ వస్తాడు. కానీ ఆ భావం అప్పుడు అర్థమవుతుంది. ఇవి చెప్పుకుంటూ చెప్పేటప్పుడే దాన్ని తెలియజేసిన మీకు ఇవన్నీ విచారించి ఇది లేని అన్నప్పుడు మీకు బోధ ఆటోమేటిక్గా అర్థం. దీనికి మూలం లేదు అని అర్థం. ఏ విధంగా లేదు? ఇప్పుడు ఉన్నారు ఎంత జనం దీనికి మూలం లేదంటే చెప్పగలరు? లేదు. ఎందుకు? నా తండ్రి మూలం, నీ తండ్రి నీ తండ్రి అని విచారించుకోవడం మూలం ఉందా? లేదు. ఎక్కడుంది మూలం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మహేశ్వరుడే బ్రహ్మస్వరూపమే. దాంట్లో రాకడ పోకడ కలపడమే అది, అదే ఓంకారము. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. స్వయంభూ, ఇది స్వయంభూ, తనంతకు తానే వస్తుంది, తనంతకు తానే పోతుంది. రాకడ పోకడ ఏదైతే ఉందో అది. ఈ ఎరుక అనేది ఏమైతే ఉందో నేనే సర్వము. తను తాను ఎప్పుడైతే విచారించుకుంటాడో, నాకు మూలం లేదని ఎప్పుడైతే గ్రహించుతాడో, అప్పుడు నేను ఇంకొక దాని మీద ఆధారపడి ఉన్నాను. ఏదైతే ఆధార అది సూది మన సందు లేకోకుండా ఉన్నటువంటిది పరిపూర్ణ పరబ్రహ్మం. పరిపూర్ణము ఆవరణంతో కూడుకున్నది పరిపూర్ణం. ఆవరణ రహితమైనది బట్టబయలు అనేది పరిపూర్ణము. పూర్ణము పరిపూర్ణం. పరిపూర్ణం అనేది దేవుడు, దానికి ఏమాత్రము సందేహం లేదు. సూది మన సందు లేకుండా వ్యాపించింది, ఇది సూది మన సందు లేకుండా ఉంది. ఎట్లా ఆవరణంతో కూడుకున్నది. సపోజ్ ఇప్పుడు ఏముంది, మన ఈశ్వరయ్య ఇల్లు కట్టినాడు, ఆటు నుంచి ఇదంతా ఒక ఆవరణం, దాంట్లో ఒక్క ఇంచి తక్కువ ఉందంటే కాదంటావా? అంటాడు కదా, కాదు నాది ఇటు వరకు ఉంది, కావాలంటే కొలతలు వేసుకో అది ఇది అంటాం. ఈ ఆవరణం అనేది తీసేయి, దాంట్లో కలిసిపోతుంది కదా, అది పరిపూర్ణమైన దాంట్లో ఇక సందు లేదు కదా. ఇది సూచన మాత్రమే, గురు సూచన ఇదే. దీని యొక్క మర్మాన్ని గురుముఖత విచారించండి. గురువులు ఇటువంటి సూచనలు బోధలోనే ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉండారు, మీరు వింటూనే ఉండారు. కానీ ఈ భావం మీకు అర్థమయ్యేంత వరకు చెప్తూనే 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 ఉంటాడు కాదా? సంకల్పములకు నివృత్తి కావాల్సిందే కదా. అందుకే మీరు కూడా నేను ఎప్పుడూ విద్య యందు బాలున్నే, నేను గురువును కాదు, విద్య యందు బాలున్నే, నేను నా గురువుకి ఎప్పుడూ శిష్యుడనే. ఈ భావం ఎవరికైతే దృఢమవుతుందో అప్పుడే గురువు అనే భావం ఏర్పడుతుంది, గురువు మీద భక్తి భావాలు ఏర్పడతాయి. అంతవరకు కాదు. గురువు అశరీరే అనే భావం దృఢం కావాల. పురాణాల్లో లేవంటున్నారు, పురాణాలలో కూడా ఉంది. గురువు అశరీరే అని నిరూపించుకుంటూ వచ్చినాడు. ఏకలవ్యుని కథ అందరూ వినింటారు. ఎంత జనం విన్నారు? విన్నారు కదా మీరు. నువ్వు ఒకని విన్నావు, కొంత వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇన్నోళ్ళు ఏది మరి ఏకలవ్యుడు ఎట్లా ఏమన్నాడు మీరు విన్నారు. దాని లోతార్థం అడగాలి కదా గురువును.
చెప్పలేరులే.
చెప్పరు. అడిగితేనే కదా నువ్వు చెప్పేది. మీ వాళ్ళు అడగరు, నువ్వు చెప్పరు. అది తప్పు ఎవరిది? వాళ్ళదే కదా.
వాళ్ళు తెలుసు, అడగరు. తెలుసు వాళ్ళకు.
అదే అయితే ఒకసారి విన్నాం, చెప్పు. విన్నాం, నేను వినాలి కదా, నేను వినాలి కదా.
చెప్పలేరు, చెప్పలేరు.
ఎందుకనే మా కొడుకుల యొక్క చాతుర్యం మేము కళ్ళ చూడాలి కదా. రా లోకేష్. లేదు, ఇది మనమే, మన కుటుంబము, తప్పులు మనమే సవరించుకుందాము, తప్పు లేదు దీంట్లో. ఏ చెప్పు, తప్పు ఒప్పు మనదే, A to Z. దీనికి లేదు, కొత్త వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మీరు నాయనకి చూడండి, నాయనకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరినీ మాట్లాడుతున్నారు. అదే సబ్జెక్ట్ చెప్పి మాట్లాడుతున్నారు.
ఇంకా దీని గురించి స్వామివారు ఇంకా పూర్తిగా వివరణిస్తారు. మళ్ళీ మీరు కూడా దీని మీద సంకల్పాలు ఉంటే మళ్ళీ అడగండి.
మీరు మాట్లాడిన తర్వాత
మేము మా ఇద్దరు అయిపోయి నుంచి మీ సంకల్పాలు నివృత్తి చేసుకోండి. మీకు మీ ముందు మీకు ఇచ్చేది అయిపోద్దు, లోకేష్కి ఇచ్చేది, ఇంకోరికి ఇచ్చేది, అందరూ చెప్పాలి. జై సద్గురు మహారాజుకు జై. ఎందుకు?